హాయ్ హలో వెల్కమ్ టు న్యూస్ టాలీవుడ్ ఇండస్ట్రీలో మహేష్ బాబుకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు ఎలాంటి వివాదాల జోలికి వెళ్లకుండా తన పనేదో తాను చేసుకుంటూ ముందుకు సాగుతున్నాడు ఫ్లాప్స్ వచ్చినప్పుడు కుంగిపోకుండా హిట్స్ వచ్చినప్పుడు పొంగిపోకుండా చాలా రిజర్వ్ గా ఉంటారు మహేష్ అయితే మహేష్ బాబు ప్లానింగ్ అందరికి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అసలు రాజమౌళితో సినిమా అంటే ఏ హీరోకి అయినా సరదాగా టూర్స్ వెళ్లే ఛాన్స్ రాదు కానీ మహేష్ బాబు మాత్రం రీసెంట్ గా ఫ్యామిలీతో విదేశాలకు వెళ్లడం మహేష్ కి హ్యాబిట్ గా మారింది రాజబౌలితో చేస్తున్న సినిమాకి కాస్త గ్యాప్ దొరకడంతో ప్రస్తుతం యూరోపియన్ దేశాలైన ఇటలీ టాస్ లో వెకేషన్ కి వెళ్లాడు మహేష్ బాబుతో పాటు నమ్రత సితారా గట్టమనేని కూడా ఈ టూర్ లో ఉన్నారు ఈ ట్రిప్ కి బయలుదేరే ముందు మహేష్ బాబు విమానాశ్రయంలో తన పాస్పోర్ట్ ను కూడా చూపించాడు ఇప్పుడు ఆన్ సైట్ నుంచి అద్భుతమైన ఫోటోలు షేర్ చేస్తూ ఫ్యాన్స్ కి మంచి మహేష్ బాబు ఫ్యామిలీ రూమ్ విజిట్ తర్వాత టాస్కనికి వెళ్లింది అక్కడి నుంచి లైవ్ ఫోటోలు షేర్ చేస్తున్నారు ఈ వెకేషన్ కి వెళ్లే ముందు రాజమౌళితో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కి సంబంధించి రెండు ప్రధాన షెడ్యూల్ లను పూర్తి చేశాడు మహేష్ బాబు ఏప్రిల్ చివరి నుంచి మూడో షెడ్యూల్ ను ప్రారంభిస్తాడని సమాచారం ఓవైపు వృత్తిపరంగా ఎంత బిజీగా ఉన్నా కూడా కుటుంబ జీవితాన్ని బ్యాలెన్స్ చేస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నాడు రాజమౌళితో సినిమా చేశాము అంటే బందీ అయినట్టే గతంలో ప్రభాస్ రామ్ చరణ్ ఎన్టీఆర్ వంటి వారు ఇంత సరదాగా బయట తిరిగింది లేదు కానీ మహేష్ బాబు మాత్రం ఓవైపు రాజమౌళితో సినిమా చేస్తూనే మధ్యలో ప్రకటనలు ఇంకోవైపు ఫ్యామిలీతో టూర్ సాగిస్తున్నారు ఇది కేవలం మహేష్ బాబుకి మాత్రమే సాధ్యమని ఆయన అభిమానులు కమెంట్స్ చేస్తున్నారు ఇది వాళ్ళ టాపిక్ మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం వాచింగ్ రుద్ర టీవీ